అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు ప్రపంచ విఖ్యాతిగాంచినటువంటి అజంతా గుహలను చూడడానికి మనం వెళుతున్నాం. ఇవి చాలా గొప్ప విశేషమైనటువంటి గుహలు. ఇవి పూర్వం బౌద్ధ ఆరామాలుగా ఉండేవి. ఇది ఔరంగాబాద్కు నూట నాలుగు కిలోమీటర్ల దూరంలోను, ఎల్లోరా నుండి వంద కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నటువంటి ఈ గుహలు చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి గుహలు. ఇవి పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఇవి యాదృచ్ఛికంగా బయటపడ్డాయి. ఏకాంత ప్రదేశంలో గల గుర్రపునాడ ఆకారంలో గల ఈ పెద్ద కొండను ఇరవై ఆరు గుహలుగా మలచటం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి అతి ప్రాచీనమైనవి. వీటిలో క్రీస్తు పూర్వం కాలం నాటికి చెందినవి కూడా ఉన్నాయి. ఇందులో వాస్తుకళ మరియు శిల్పకళ నైపుణ్యాన్ని పనితనం చాలా గొప్పగా ఉంటుంది. ఈ గుహలు చూచిన పర్యాటకులను ఇక్కడి గోడలపై ప్రతిబింబించే లౌకిక ఇతివృత్తాలు, ముద్రాభంగిమలు ఆశ్చర్యంలో ముంచివేస్తాయి. స్త్రీమూర్తుల విలాస లావణ్యాలు, ప్రముఖ అజంతా శిల్పాలు ప్రదర్శించే వంపులు, దీర్ఘనయనాలు ఆకర్షణీయమైనవి, ఆకట్టుకునేవి అయినటువంటి ఈ గుహలు చాలా అందంగా ఉన్నాయి. ఇవి కళాకారులు, బౌద్ధ భిక్షువులు అలాంటి విగ్రహాలే కాకుండా స్త్రీలను శారీరక సౌందర్యంలోనూ, భిక్షువులను బోధిసత్వుని ఆత్మ సౌందర్యంతోనూ ప్రతిబింబించేలా చిత్రాలు ఉన్నాయి. ఇక్కడ ముప్పై గుహలు ఉన్నాయి. ఇందులో కొన్ని అసంపూర్ణంగా మరియు కొన్ని చూడక్కర్లేనివిగా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూడవలసినటువంటివి ఒకటి, రెండు, పదహారు, పదిహేడు, అలాగే ఒకటి, నాలుగు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది మరియు ఇరవై ఆరు గుహల్లో కనిపిస్తాయి. ఈ గుహలు వరుస క్రమంలో ఉంటాయి. ఇవి చారిత్రకమైన సంఘటనలతో సంబంధం లేకుండా ఉంటాయి. తొమ్మిది, పది, పంతొమ్మిది, ఇరవై ఆరు మరియు ఇరవై తొమ్మిది గుహలు చైతన్య మండపాలు, మిగిలినవి విహారాలు. అతి పురాతనమైన వాటి ప్రాచీనతను చూస్తే క్రీస్తు పూర్వము రెండో శతాబ్దము, క్రీస్తు పూర్వము క్రీస్తు శకము రెండో శతాబ్దం వరకు హీనయాన విధానంలోనివి అని తెలుస్తుంది. తొమ్మిది మరియు పది చైతన్య గుహలు మరియు ఎనిమిది, పన్నెండు, పదమూడు మరియు ముప్పై విహారాలు మిగతా వాటి కంటే ప్రత్యేకంగా ఉంటాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం వేసినటువంటి చిత్రాలు, వాటికి వేసిన రంగులు ఇప్పటికీ కూడా మనకి కనువిందు చేస్తాయి. అది ఒక గొప్ప విశేషం. అలనాడు పూర్వకాలం ఎర్రమట్టి పచ్చమట్టి, పేడ, ఇలాంటి ఆకుపసరలు, ఇలాంటి సహజమైన రంగులు ఉపయోగించి ఈ బొమ్మలకు రంగులు వేయటం అనేటువంటిది ఒక విశేషం. ఈ చిత్రాలలో బుద్ధుని జీవిత కథలు వర్ణించేవి కొన్ని, జాతక కథలను చిత్రీకరించేవి కొన్ని ఉన్నాయి. ఆధ్యాత్మికత పరిధిలో అప్పటి జీవనశైలిని చూపే ఒక సంపూర్ణమైన శోభాయాత్రగా అవి చిత్రీకరించబడినవి. ఈ గోడలపై బుద్ధుడు మరియు బోధిసత్వుని చిత్రాలే కాకుండా అనేక రకాల ముఖాలు, శారీరక భంగిమలు, మానవ ఆకృతులు, స్త్రీ యొక్క సౌందర్యము చిత్రీకరించడం జరుగుతుంది జరిగింది. ఈ గుహలు చూడండి, ఎంతో ప్రత్యేకంగా ఉన్నాయి. ఇవి ఇంత నున్నగా కరెక్ట్గా ఈ కొండను ఇలా బిల్డింగ్ లాగా స్లాబ్ లాగా చెక్కడం ఎంతో నైపుణ్యం కలిగినటువంటి పనివాళ్లతో, ఎంతో ఇంజనీరింగ్ పద్ధతి ఆనాడే వారు ఉపయోగించినట్లుగా ఇది తెలుస్తూ ఉంది. ఈ చూడండి, ఈ గుహలకి ఎక్కడానికి మెట్లు, మళ్ళీ దిగటానికి మెట్లు, ఇవి చాలా అద్భుతంగా మలచారు. ప్రతిరోజు అనేక వందల మంది, వేల మంది సందర్శకులు ఇక్కడికి వచ్చి ఈ గుహలను చూచి ఎంతో సంతోషంగా వెళుతూ ఉంటారు. జీవితంలో ఒక్కసారైనా అజంతా గుహలు చూడాలని అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే ఇతర దేశాల నుండి కూడా అనేక మంది విదేశీ యాత్రికులు ప్రత్యేకించి ఈ అజంతా గుహలు చూడడానికి ఈ ఔరంగాబాదు పట్టణం వచ్చి ఇక్కడి నుంచి ఈ గుహలను చూడడానికి వస్తూ ఉంటారు. ఔరంగాబాద్ పట్టణాన్ని పూర్వకాలం ఔరంగాబాద్ అనేటువంటి వారు ఇప్పుడు ఛత్రపతి సంభాజీ నగర్ అని పిలుస్తూ ఉన్నారు. చూడండి, ఈ గుహలు అదిగోండి, ఆ దూరంగా కనబడినటువంటి అక్కడి నుంచి మనకి గుహలు స్టార్ట్ అవుతాయి. ఇదంతా చూసుకొని మనం ఇప్పుడు దాదాపుగా ఇరవై ఆరో గుహ దగ్గరికి వచ్చేసాము. ఇవన్నీ కూడా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేస్తూ ఉంటారు. ఎంతోమంది చూడండి, విదేశీయులు కూడా ఇక్కడికి రావడం మనం గమనించవచ్చు. ఇది పదహారవ నెంబర్ గుహ. ఇది ప్రత్యేకించి ఉండటం ఒక విశేషం. లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
లోపల చాలా అందంగా చెక్కబడినటువంటి గుహలు. ఇప్పుడు పదిహేడవ నెంబర్ గుహ. ఇవన్నీ ఒక గుహకి ఒక గుహకి సంబంధం లేనట్లుగా ఉంటాయి. ఒకదానికి ఒకదానికి వ్యత్యాసం కనబడుతూ ఉంటుంది. కొన్ని గుహలు ఆరాధనకు ఉపయోగిస్తారు. ఇవి చూడండి, అన్ని బుద్ధుని యొక్క ప్రతిమలు ఇక్కడ చెక్కబడ్డాయి. కొన్ని గుహలు విశ్రాంతి తీసుకునేటట్లుగాను, మనుషులు పడుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి బెడ్లుగాను ఆ రాతిని మలచడం ఒక అద్భుతమైనటువంటి విశేషం. గుహలలోనికి వెళ్ళి చూస్తే నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి మంచాలు లాగానే అప్పుడు రాళ్లను అలా చెక్కి ఉంచారు. ఒక్కొక్క గుహ చాలా పెద్దగా ఉంటుంది. కొన్ని వందల మంది కూడా అందులో విశ్రాంతి తీసుకోవచ్చు అన్నట్లుగా కూడా కొన్ని గుహలు ఉన్నాయి. ఈ గుహ చూడండి, చాలా ప్రత్యేకంగా ఉంది. ఇప్పుడు మనకి కనిపించేటువంటి పిల్లలందరూ బెంగళూరు నుంచి వచ్చారు. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో వారు చదువుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక సబ్జెక్టుగా వారికి ఉంటుందట. ఇవన్నీ అధ్యయనం చేసి వాళ్ళకి పరీక్షల్లో మార్కులు కూడా వస్తాయని చెప్తున్నారు. ఇది పంతొమ్మిదో గుహ. మొత్తం ముప్పై గుహలు ఉన్నాయి. అందులో ఇరవై ఆరు గుహలు ప్రత్యేకంగా ఉన్నాయి. ఒక్కొక్క గుహ ఒక్కొక్క విశేషంగా ఉండడం అనేటువంటిది గమనార్హం. ఇవి చూడండి, శిల్పాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క ప్రతిమలు ఎంతో అందంగా చిత్రీకరించారు. ఇది ప్రక్కనే బుద్ధుడు ధ్యానం చేస్తున్నట్లుగా ఉన్నది. ఇక్కడ చూడండి, ఇదొక ప్రతిమ. ఇవి చూపర్లను ఆకట్టుకుంటూ ఉంటాయి. ఎంతసేపు ఎంతసేపు చూచినా తనివి తీరనట్లుగా ఉంటాయి. అలాగే కింద స్టైర్ కాకుండా మళ్ళీ పైన ఇంకొక స్టైర్ని నిర్మించడం ఒక విశేషం. పై స్టైర్కి వెళ్ళడానికి మెట్లు ప్రత్యేకించి ఉంటాయి. ఆ పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ కూడా అంత ప్రదేశము, అంత గుహ మనకి కనబడుతూ ఉంటుంది. ఇవి నిర్మించడం చాలా గొప్ప విషయం. చాలా అద్భుతమైనటువంటి కళాఖండాలు మన భారతదేశంలో ఉండటం నిజంగా మన అదృష్టం. ఇప్పుడు పంతొమ్మిదో గుహ కాడిని చూస్తున్నామండి. ఇక్కడి నుంచి ఇరవై ఆరు వరకు చూస్తూ వెళదాం. చూడండి, ఈ గుహ చూడండి, చాలా ప్రత్యేకంగా ఉంది. ఈ గుహను చాలా అందంగా చెక్కడం జరిగింది. ఇది బౌద్ధ బౌద్ధుని యొక్క దేవాలయంలాగా చెక్కడం విశేషం. ఈ గుహలలో వీడియోలు తీయడానికి ఎలవ్ చేయట్లేదు, ఫోటోలు మాత్రం తీసుకోమని చెప్తూ ఉన్నారు. చూడండి ఎంత అందంగా చెక్కారో ఈ గుహలు. సేమ్ ఇలాంటి గుహే ఎల్లోరాలో కూడా ఒకే గుహ ఉందండి. దానికి దీనికి కొంచెం మాత్రం వ్యత్యాసం కనబడుతుంది. ఇవన్నీ కూడా బౌద్ధుని యొక్క ఆరామాలుగా వర్ధిల్లాయని మనకి తెలుస్తుంది. ఈ గుహ గుహ చాలా ప్రత్యేకమైనటువంటి అలంకరణలతో శిల్పాలతో మలచబడి ఉండటం విశేషం. ఇక్కడి నుంచి మళ్ళీ ముందుకు వెళితే చూడండి, ఈ గుహలు వేరే ప్రత్యేకంగా ఉన్నాయి. ఈ గుహలన్నీ నడవలేనటువంటి వాళ్ళు, మోకాళ్ళు నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకి డోలీ సదుపాయం కూడా ఉందండి. అది అలా ఒక డోలీ అంటారు. ఆ డోలీలో కూర్చోబెట్టుకొని నలుగురు మనుషులు ఈ గుహలన్నీ తిప్పి చూపిస్తూ ఉంటారు. దీనికి రెండు వేల రూపాయలు ఛార్జీ చేస్తున్నారు. ఇక్కడ ఐరన్ వంతెనలాగా వేశారు. చూడండి, ఈ గుహలు కూడా చాలా అందంగా ఉన్నాయి.
ఈ అజంతా కేవ్స్కు సంబంధించిన వీడియో ఇంతకుముందు ఒకటి ఉంది, దాని కంటిన్యూషనే ఈ వీడియో. ఒకవేళ అది మిస్ అయితే అది కూడా చూడండి. ఈ స్తంభం మీద చూడండి ఎంత చక్కగా డిజైన్ చెక్కడం జరిగిందో. ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఒకటి ఉంది. ముఖ్యంగా గుహలోకి వెళితే చల్లగా ఉంటుంది, ఏసీలో ఉన్నట్టుగా ఉంటుంది. గుహ నుండి బయటికి వస్తే చాలా ఎండగా ఉన్నది. ఇది అలా ఎందుకు ఉన్నదో అర్థం కాలేదు. గుహ లోపల ఏసీలో ఉన్నంత చల్లగా ఉన్నది. ఇది ఒక గమనార్హం. ఈ చిత్రాలు చూడండి, చాలా వెరైటీగా ఉన్నాయి, శృంగార భంగిమల్లా ఉన్నాయి.
ఈ గుహలు చాలా విశాలంగా ఉన్నాయి. ఆఖరి గుహ వరకు మనం రావడం జరిగిందండి. చూడండి, ఇక్కడ గుహలు మరి ఒక ప్రత్యేకతగా ఉన్నాయి. ఈ మొత్తం గుహలు చూడడానికి రెండున్నర గంటల సమయం పట్టిందండి. అన్నీ కూడా మనసును ఆకట్టుకునేలాగా ఉన్నాయి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో చూచిన తర్వాత మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళందరూ బెంగళూరు నుంచి వచ్చినటువంటి స్టూడెంట్సు, ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో చదువుతున్నటువంటి విద్యార్థులు. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియోలని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ గుహ చూడండి, అసంపూర్ణంగా ఉన్నది. ఇది పూర్తిగా నిర్మాణం కాలేదు, ఎందుకో ఆగిపోయి ఉంటుంది. ఇలాంటి గుహలు రెండు ఉన్నాయి. ఇవి చూడ్డానికి యోగ్యంగా లేవు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.